అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy గారు ఇప్పుడు పెద్ద ధూమ్ధామ్ చేస్తున్నారు. నేను అంబేద్కర్ విగ్రహం పెట్టేస్తున్నాను, సామాజిక ఏదో దాన్ని ఏదో కానీ అంటున్నాడు జగన్ అన్న కొత్త పదం కనిపెట్టాడు. దానిలో భాగంగా అంబేద్కర్ విగ్రహం కట్టేస్తున్నాడట, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. దాన్ని ఎంత ఊదర కొడుతున్నారంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్సీలు మోసం చేయడానికి మరొక కొత్త పథకాన్ని తెర మీద తీసుకొచ్చాడు అన్న. ఎప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, స్మృతివనం, దానికి సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్ ఈ పాటికి అంతా అయిపోయింది, రెడీ అయిపోను. అది అక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రపోజ్డ్ రాజధానిలో రాజధానిలో ప్రపోజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడు కోట్లు కేటాయించారు ఆల్రెడీ. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడు కోట్లు కేటాయిస్తే దాన్ని కాదని, లేదు లేదు నేను విజయవాడలో కడతాను, రాజధానిలో అంబేద్కర్ ఉండకూడదు, కాబట్టి రాజధానిలో ఉండే అర్హత ఎస్సీ కులం నుంచి వచ్చిన అంబేద్కర్ గారికి లేదు, కాబట్టి నేను తీసుకెళ్ళి అక్కడ విజయవాడలో కడతాను, రాజధాని అమరావతి ప్రాంతంలో అంబేద్కర్ గారు ఉండటానికి వీలు లేదు, కానీ నేను ఎక్కడో విజయవాడ పంపించేస్తానని చెప్పి ఓకే పంపించాడు. పంపించే దానిలో భాగంగా ఇప్పుడు విగ్రహం కట్టాడండి. ఆ విగ్రహం కన్నా ముందు కేసీఆర్ విగ్రహం కట్టించాడు. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే జరుగుంటే చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ కన్నా ముందు మనకు కట్టేద్దరు. ఇక్కడ ఆంధ్రాలోనే మొదటి విగ్రహం వచ్చి ఉండేది. ఓకే, మన బ్యాడ్ లక్ చంద్రబాబు నాయుడు గారిని ఓడించుకున్నాం, ఈ జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నాం. తెచ్చుకోవడం వల్ల జగన్ కన్నా ముందు కేసీఆర్ కట్టేశాడు. కేసీఆర్ విగ్రహం కట్టడానికి నూట నలభై ఆరు కోట్లు అయిందంటండి. ఎంత? నూట నలభై ఆరు కోట్లు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, యాభై ఒక్క అడుగుల ఆ కింద ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అది, అంటే పార్లమెంట్ టైప్లో చేశాడు కదా, అది ఎక్కడ ఐమాక్స్ థియేటర్ పక్కన, వెరీ కాస్ట్లీ ఏరియా అది. అక్కడ కేసీఆర్ గారు కట్టిన దానికే నూట నలభై ఆరు కోట్లు అయితే, సేమ్ అంతే హైటు, సేమ్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహమే, సేమ్ ఇక్కడ అయితే ఓ ముప్పై అడుగులు ప్లాట్ఫామ్ అనుకుంటా ఎక్కువ చేశారు. ప్లాట్ఫామ్ ఎక్కువ చేయడానికి ఏముందండి, పిల్లర్లు వేయటమే కదా. ఎనభై ఒక్క అడుగులు ప్లాట్ఫామ్. ఈ రెండింటికి మనకి ఎంత అయి ఉండాలండి ఒకసారి మీరు చెప్పండి. కేసీఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నూట ఇరవై ఐదు అడుగులు, కేసీఆర్ కేవలం నూట నలభై ఆరు కోట్లు అయింది. దానికి ఆధారాలు చూపిస్తాను. జగన్ ఎంత కట్టి ఉండాలి ఒకసారి గెస్ చేయండి, గెస్ చేసి చూడండి. అసలు పక్క రాష్ట్రమే, సేమ్ కంపెనీ. కేసీఆర్ గారు పెట్టింది ఏ కంపెనీ నుంచి అయితే పెట్టించాడో, ఏ కంపెనీ అయితే ఆ విగ్రహాన్ని కన్స్ట్రక్ట్ చేశారో అదే కంపెనీ ఎంత అయి ఉండాలి? ఇక నూట నలభై ఆరు అయింది కాబట్టి పోనప్పుడు రేట్లు పెరిగాయి, ఒక ఐదు నెలలు ఆరు నెలలు అయింది కాబట్టి రేట్లు పెరిగాయని ఓ నూట యాభై కోట్లు వేసుకుందామా? నూట యాభై కాదు, నూట అరవై కాదు, నూట డెబ్బై కాదు, రెండు వందల కోట్లు కాదు, మూడు వందల కోట్లు కూడా కాదు, ఏమంటే దాదాపుగా నాలుగు వందల కోట్లు అవుతుందండి.
జగన్మోహన్ రెడ్డి గారు కట్టే విగ్రహం నాలుగు వందల కోట్లు. అయ్యా కేసీఆర్ అదే దాన్ని నూట నలభై ఆరు కోట్లతో కట్టేశాడు. మరి ఏముంది రెండింటికి తేడా? రెండు నూట ఇరవై ఐదు అడుగులే, రెండు కాస్ట్లీ ఏరియాలోనే పెట్టిందే. అక్కడ స్థలం కొనక్కర్లే, ఇక్కడ స్థలం కొనక్కర్లే, రెండు గవర్నమెంట్ స్థలాల్లోనే పెట్టారు. పోనీ ఒకవేళ ఇక్కడ ఏమైనా స్థలం కొని పెట్టాడు, స్థలానికి ఎంత అయింది అంటానికి లేదు, గవర్నమెంట్ స్థలమే. పోనీ ఈయన ఇక్కడే లోకల్లో చేయించేశాడు కేసీఆర్, అందుకే నూట నలభై ఆరు కోట్లకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి యూఎస్ఏలో చేయించడానికి ఉందా? ఇద్దరిది ఒకటే, ఒకే కంపెనీ చేసింది. మరి ఎందుకు ఇంత డిఫరెన్స్ ఎందుకు వస్తుందండి? నూట యాభై అనుకుందాం, నూట యాభైలోంచి నాలుగు వందల రెండు వందల యాభై కోట్లు ఎక్కడ పోయి, ఎటు పోయి రెండు వందల కోట్లు? ఈ నాలుగు వందల కోట్లు కూడా ఎక్కడయో తెలుసండి? జగన్మోహన్ రెడ్డి ఏమి నిధులు కేటాయించలే, ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల నుంచి ఇచ్చాడు ఈ డబ్బులు. ఈ డబ్బులు కూడా ఎలా ఇచ్చాడో తెలుసా? దాదాపుగా ఐదు వందల కమ్యూనిటీ హాళ్ళు, నలభై ఏడు అంబేద్కర్ జగజ్జీవన్ రామ్ హాల్స్ వారి పేర్లతో కట్టాల్సిన హాళ్ళు, ఆ హాళ్ళ నిర్మాణాలన్నీ క్యాన్సిల్ చేసేసి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆపేసి దాంట్లో నాలుగు వందల కోట్లు ఎట్టి అంబేద్కర్ బొమ్మ కట్టాడు. ఆ రాజీ అన్నీ నువ్వు చెప్తే మేము నమ్మేస్తామా, దానికి ఆధారాలు ఏంటి అంటారు మీరు. నాకు తెలుసు మీరు అన్నీ ఏది ఆధారం లేకపోతే మీరు నమ్మరు. ఇది జీవో ఇష్యూ చేసాడండి రెండు వేల పంతొమ్మిదిలో. ఇక డేట్ చూడండి ఇక్కడ మూడు ఎనిమిది రెండు వేల పంతొమ్మిది. ఏడు చూడండి పైన ఇచ్చాడు, social welfare department construction of community halls and Ambedkar Bhavans, Babu Jagjivan Ram Bhavans sanction during the year of two thousand fifteen నుంచి ఎయిటీన్ దాకా శాంక్షన్ అయినాయి అన్నీ కూడా not started as on రెండు వేల పంతొమ్మిది దాకా ఇంకా ఏదైతే స్టార్ట్ అవ్వలేదో అవన్నిటిని కూడా cancellation of not started works orders issued. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడండి, అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడే విడిపోయిన ఆంధ్రప్రదేశ్, వచ్చిన డబ్బులన్నిటితో మనకు రాజధాని కట్టాలి, ఇక్కడ ఉపాధిని ఇది చేయాలనే ఉద్దేశంతో ఆయన ఓకే ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. అదే క్రమంలో అంబేద్కర్ విగ్రహం కూడా ఆయన కట్టేస్తున్నాడు. అంబేద్కర్ విగ్రహం కట్టేస్తూనే ఇక్కడ ఉన్న ఏ అయితే కమ్యూనిటీ బిల్డింగ్స్ ఉన్నాయో ఎన్నండి ఉండండి ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను రండి, ఐదు వందల యాభై రెండు కమ్యూనిటీ బిల్డింగ్స్, అరవై మూడు అంబేద్కర్ భవన్స్, అవన్నీ కూడా శాంక్షన్ చేసి ఉంచాడు. ఇది కడుతూనే, రాజధాని కడుతూనే, అంబేద్కర్ విగ్రహాన్ని కడుతూనే మళ్ళీ ఈ కమ్యూనిటీ బిల్డింగ్స్ లేదా ఈ అంబేద్కర్ పేరుతోనూ లేకపోతే జగజ్జీవన్ రామ్ పేరుతోనున్న ఈ బిల్డింగ్స్ అన్ని కట్టడానికి శాంక్షన్ చేసి రెడీగా పెట్టాడు పెద్ద ఆయన మహానుభావుడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆ విగ్రహాన్ని కడతాను నేను, ఆ విగ్రహాన్ని కడుతున్నాను కాబట్టి ఇక వీటిని మొత్తం క్యాన్సిల్ చేస్తున్నానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన నిర్మాణాలు మొత్తం మొత్తం క్యాన్సిల్ చేసి పాడేసాడండి. ఇది మొదటి దెబ్బ. ఇది అంబేద్కర్ విగ్రహం పేరుతో జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద కుట్ర ఇది. దీనికి ఎంత అండి బడ్జెట్ ఎంత అనుకుంటారు? దీనికి ఇది నాకు అక్కడి నుంచి వచ్చిందండి, గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్సే పంపించారు ఇది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కమ్యూనిటీ హాల్స్ కోసం, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ మరియు అంబేద్కర్ విగ్రహాల కొరకు, బాబు జగజ్జీవన్ రావు భవన్ కొరకు ఇంచుమించు మూడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల పనులు ప్రారంభం కాలేదని క్యాన్సిల్ చేసాడు. ప్రారంభం కాకపోతే ఏం చేయాలండి? ప్రారంభించాలి. జగన్ వచ్చిన తర్వాత గతంలో శాంక్షన్ అయ్యి ఉన్నాయి, అవి ఇంకా ప్రారంభించలేదు కాబట్టి ప్రారంభిస్తున్నానని ప్రారంభించాలి. లేదు ఒకవేళ ప్రారంభించకపోయినా శాంక్షన్ చేసి అలా ఉంచి పోనీ డబ్బులు వచ్చే ప్రారంభిద్దామని అప్పుడన్నా అట్లా అలాగే కంటిన్యూ చేయాలి. క్యాన్సిల్ చేసాడండి, మొత్తం రద్దు రద్దు చేసాడు. నూట నలభై ఆరు కోట్లతో పెట్టే విగ్రహానికి నాలుగు వందల కోట్లు వెచ్చించి అందులో రెండు వందల యాభై కోట్లు మరి ఏమైపోయో ఆ భగవంతుడికి జగన్ రెడ్డి గారికి తెలియాలి. ఇక్కడేమో మొత్తం క్యాన్సిల్ చేసిన అమౌంట్ మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఎస్సీల డబ్బు, ఎస్సీల అభివృద్ధి కోసం, ఎస్సీల అభ్యున్నతి కోసం ఖర్చు చేయాల్సిన డబ్బు ఇది. ఇప్పుడు ఏదో అంబేద్కర్ బొమ్మ పెట్టి ఇస్తున్నాడు. అంబేద్కర్ బొమ్మ పెట్టిస్తే మొత్తం ఎస్సీలు అందరూ బాగుపడిపోతారు, జీవితాలన్నీ ఏదో జిల్జిల్ జిగా జిగా అన్నారేంటారు బాబు. అంబేద్కర్ గారు స్టాట్యూ పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటు రాజధాని కడుతూనే అటు ఈ కమ్యూనిటీ హాల్స్ అన్ని కడతానని శాంక్షన్ చేసి అంబేద్కర్ గారు స్టాట్యూ కట్టారు. జగన్ వచ్చిన తర్వాత ఆ రాజధాని నాశనం, అక్కడ ఉన్న అంబేద్కర్ గారి స్మృతివనం నాశనం, అక్కడి నుంచి ఆ విగ్రహం మాత్రం ఇక్కడ కడతాను, ఇక ఇక్కడ ఈ కట్టే ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా నేను నాశనం చేసి క్యాన్సిల్ చేస్తాను, క్యాన్సిల్ చేస్తాను. ఇవన్నీ ఆధారాలతో చెప్తున్నాను నేను. ఎవడైనా కాదంటే రండి డిస్కస్ చేద్దాం, ఓపెన్ ఛాలెంజ్ ఇది. ఏబీపీ అటండి చూడండి, ఇక్కడ రెండు వందల అరవై ఎనిమిది కోట్ల నుంచి నాలుగు వందల కోట్లకు చేరిన అంబేద్కర్ స్మృతివనం వ్యయం, మంత్రి నాగార్జున వెల్లడి. ఇది ఎప్పుడండి ఇది? నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడుని ఇచ్చాడు. నాలుగు వందల కోట్లకు చేరిపోయిందటండి. మరి ఎలా చేరిపోయిందో మరి బంగారం విగ్రహం ఏమైనా కడుతున్నాడా, లేకపోతే దానికి ఏమైనా డైమండ్స్ ఏమైనా పొదుగుతున్నారా, ఏం చేస్తున్నారంటే పక్క రాష్ట్రం వాడు నూట నలభై ఆరు కోట్లు కట్టేస్తే మీ నాలుగు వందల కోట్లు ఏం చేస్తున్నారా బాబు? బిఆర్ అంబేద్కర్ స్మృతివనం నిర్మాణం వ్యయం రెండు వందల అరవై ఎనిమిది కోట్ల నుంచి మూడు వందల ఎనభై కోట్లకు చేరిందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చైర్మన్ వేరు నాగార్జున వెల్లడించారు. అంబేద్కర్ విగ్రహావిష్కరణ పూర్తయ్యే సమయానికి అంచనా వ్యయం నాలుగు వందల కోట్లు దాటే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. నిర్మాణ వ్యయం ఎంతగా పెరిగినా నాణ్యతలు ఎక్కడ రాజీ పడకుండా పనులు చేయి. ఏ ఏమి నాణ్యత లోపం వస్తుంది? ఏ తెలంగాణలో ఉన్న ఆ విగ్రహానికి ఏమి నాణ్యత లోపం ఉంది? కింగ్ లాగా ఉంది కదా. పార్లమెంట్ భవనం మీద కట్టాడు మళ్ళీ. ఇప్పుడు రేపు ఇరవై ఆరో తారీఖున అయినా పంతొమ్మిదిని ఓపెన్ చేయటం ఏంటి? ఇరవై ఆరున రిపబ్లిక్ డే కదా, రాజ్యాంగాన్ని రచించింది ఆయనే కదా, ఆ రోజు కదా పెట్టాలి. ఆ రోజు పెడితే రాజ్యాంగాన్ని రచించిన క్రెడిట్ మరి మళ్ళీ అంబేద్కర్ గారికి వెళ్ళిపోద్దేమో, అంబేద్కర్ గారి గొప్పతనం రాకూడదు కాబట్టి ఏదో ఒక ఆ మామూలు రోజుల్లో పంతొమ్మిది ఓపెన్ చేసేయండి, ఇరవైని ఓపెన్ చేసేయండి. ఏట్రా ఇది? డబ్బు మాది, మేము త్యాగాలు చేసేది మా వాళ్ళు. ఈ ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కట్టాలో ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నీ రద్దు అయింది మాకు, కానీ పేరు మాత్రం జగన్కా. ఇదేం లెక్క?
ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ఈయన. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ నిర్మాణ పనులు జూలై నాటికి పూర్తి చేస్తామని రాష్ట్ర మంత్రి మేరుగు నాగార్జున తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో జరిగిన సమావేశంలో మేరుగు నాగార్జున అంబేద్కర్ స్మృతివనం పనులను సమీక్షించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కడో మారుమూలన వంద కోట్ల వ్యయంతో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారని చెప్పారు. మారుమూల ఆంధ్రప్రదేశ్ రాజధానిలో కడతా ఉంటే అది మారుమూల. అమరావతి అనే ఒక ప్రపంచ నగరాన్ని తీర్చిదిద్దుదామనే ఆలోచనతో అక్కడ ఆల్రెడీ ఓ పదివేల కోట్లు ఖర్చు పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఇక్కడే ఉండాలి, రాజధానిలో ఆయన నిలబై ఉండాలని చెప్పి అక్కడ ఏర్పాట్లు, అది కూడా కేవలం వంద కోట్లతో. ఇప్పుడు మీరు కట్టేదాన్ని వంద కోట్లతో కట్టేస్తానన్నాడు ఆయన. దాన్ని చూడండి, వీళ్ళు అలాగా తారుమారు తక్రమారు చేస్తున్నారు. అది మారుమూల రాజధాని అంటేనే. రాజధానిలో ఉండకుండా రాజధానిని నాశనం చేసి రాజధానిలో ఒక ఎస్సీ నాయకుడి విగ్రహం ఎందుకు ఉండాలన్న ఉద్దేశంతో తీసుకెళ్ళి ఎక్కడో విజయవాడలో కడుతూ మళ్ళీ దాన్ని గొప్పగా చెప్పడం ఇతను. వంద కోట్లు అయ్యేదాన్ని నాలుగు వందల కోట్ల ఎస్సీ ఫండ్స్ని దుర్వినియోగం చేస్తూ మంత్రి మేరుగు నాగార్జున ఇలా శిలా విగ్రహంలో చూస్తూ నువ్వు వచ్చి కబుర్లు చెప్తావా? ఇదే ఓ బతికే. చూడండి, ఆలోచించండి ఒకసారి. ఇది చూడండి, ఇది తెలంగాణ విగ్రహం. రెండు అక్కడ వచ్చింది చూడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతి గర్వించేలా జగమంతా కనిపించేలా హైదరాబాద్ నడిబొడ్డున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. శుక్రవారం పద్నాలుగో తేదీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఓకే, ఇది చూడండి ఇక్కడ. ఈ మేరకు నూట నలభై ఆరు కోట్ల నిధులు కేటాయించింది. హుస్సేన్ సాగర్ తీరంలో ఎన్టీఆర్ గార్డెన్ ఆనుకుని దాదాపు పదకొండు పాయింట్ ఎనిమిది అంటే దాదాపు పన్నెండు ఎకరాలు స్థలాన్ని కేటాయించింది. నిర్మాణ పనులన్నీ ఎస్సీ సంక్షేమ శాఖ నిధులు అందించగా నిర్మాణ బాధ్యతను రోడ్లు భవనాల శాఖ అప్పగించింది. వీళ్ళు కూడా ఎస్సీ సప్లాన్ నుంచే కట్టాడు కేసీఆర్ కూడా. ఎందుకంటే కేసీఆర్ ఎస్సీ సప్లానే, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ సప్లానే, మా డబ్బులతోనే కడతా, కానీ పేర్లు మాత్రం వీళ్ళయి గొప్పగా. ఇప్పుడు నిజంగా అంబేద్కర్ గారి మీద మీకు అంత గౌరవం ఉంటే, ఆయన విగ్రహం పెట్టాలని మీకు నిజంగా అంత అంత చిత్తశుద్ధి ఉంటే వేరే ఫండ్ ఏమైనా కేటాయించవచ్చు కదండి. ఎస్సీలు అంటే బాగా బలహీనులు కదా, వాళ్ళ చదువు కోసమో వాయి వైద్యం కోసమో లేకపోతే వాళ్ళ ఏరియాలో మౌలిక సదుపాయాల కోసమో వాడాల్సిన డబ్బులు కదా అయ్యి. ఆ డబ్బులు తీసుకొచ్చి విగ్రహం కట్టారు, ఓకే మంచిదే, ఆయన విగ్రహం ఉండాలి అన్ని చోట్ల. అదేదో గొప్ప అని మళ్ళీ ప్రచారం చేసుకోవటం, మేమేదో మేము మిమ్మల్ని ఉద్ధరించేసాం ఎస్సీలు మొత్తం, ఎస్సీలందరికీ జిల్జిల్ జిగా జిగా చేసామని, అదేం ప్రచారం అండి? వినటానికి చాలా చాలా బాధాకరంగా ఉంది ఇది. ఇక్కడ కూడా ఇతను చేసేది ఎస్సీ సప్లాన్ నిధుల నుంచే. నూట నలభై ఆరు కోట్లతో అయిపోయే విగ్రహాన్ని నాలుగు వందల కోట్లు అంటే రెండు వందల యాభై కోట్లు ఏమైపోయాయి? రెండు వందల యాభై కోట్లు ఒకే కంపెనీ.
ఇప్పుడు ఒకవేళ అతను విగ్రహం పెట్టేసినా ఓ గొడ్డలు చింపేసుకోకండి. ఎందుకంటే ఏ మనం ఎలా గొడ్డలు చింపేసుకుని మనం ఆడికెళ్ళి తీన్మార్లో పులేసాలు వేస్తామనుకో, అలాంటి ఏమనుకుంటాడు, అరే వీళ్ళని ఏం చేసినా, వీళ్ళ జాతిని మొత్తం నాశనం చేసినా, వీళ్ళ జాతిలో నలభై మందిని మనం చంపేసి చంపిన వాళ్ళ భుజాల మీద చేతిలో తిరిగినా, వీళ్ళు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసేసినా, వీళ్ళు ముష్టెత్తుకునే స్థాయికి వీళ్ళని తీసుకెళ్ళిపోయినా ఒక అంబేద్కర్ విగ్రహం పెడితే చాలురా, ఈ నా గొడుగులు అందరూ వచ్చి నా కాళ్ళు దగ్గర పడి ఉంటారనే ఆ భావన కలిగించకండి రా బాబు, ఆ భావన కలిగించకండి. ఎందుకంటే ఆ డబ్బు మందే, అంబేద్కర్ విగ్రహం పెట్టిన డబ్బు మందే. ఓకే, మన డబ్బుతో మన నాయకుడి విగ్రహం పెట్టుకున్నామని మనం గర్వపడదాం. ఎవరో ఆ గొట్టం ఈ గొట్టం ఆ గొట్టాలు కట్టే అనేసి ఈ బిల్డప్లు వదిలేద్దాం దయచేసి. అదన్నా చేయండి రా బాబు, కనీసం అదన్నా చేయండి. ఇంత అన్యాయం జరిగిన తర్వాత కూడా.